ఐపీఎల్లో ఓ మ్యాచ్కు ముందే ఉండే హీట్, ఓపెనర్ ప్లాన్లు, బౌలింగ్ స్ట్రాటజీలు ఇవన్నీ పక్కన పెడితే రాజస్థాన్ జట్టులో ఓ చిన్నోడు ఒక పెద్ద నవ్వుల హిట్ ఇచ్చాడు. పంజాబ్ వర్సెస్ రాజస్థాన్ మ్యాచ్ ముందు మైదానంలో కనిపించింది ఓ జట్టు కాదు, కామెడీ క్లాస్. ముషీర్ ఖాన్ ఈ బ్యాట్ నీదా, ఒక్కసారి ఇస్తావా అని అడిగాడు. దానికి వైభవ్ ఫుల్ ఫన్నీ పంచ్ ఇచ్చాడు. ఈ వ్యక్తికి అసలు సిగ్గులేదు అనేసరికి ఆ జట్టు ఉన్న వాళ్ళంతా ఒకటే ఫన్ బుర్జ్. జూనియర్ బ్యాట్స్మెన్ నుంచి బ్యాట్ అడగడమేంటి సార్? ముషీర్ మాత్రం బాధపడి పోలేదు. నిజానికి అతడు ఎవరో తెలుసా? భారత్ క్రికెట్లో చురుకైన టెస్ట్ ఆటగాడు సర్ఫరాజ్ ఖాన్ తమ్ముడే. ముంబై రంజీ టీంలో రన్ మెషిన్. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు వేలంలో అన్నయ్య సర్ఫరాజ్కి ఛాన్స్ రాలేదు. కానీ తమ్ముడు ముషీర్ ఖాన్ మాత్రం పంజాబ్ కింగ్స్ ముప్పై లక్షలకు కొన్నది. క్రికెట్లో ఇప్పుడు సీనియర్స్ కన్నా జూనియర్లే సెట్ అయ్యారంటే ఇదే కదా. ఇంకా వైభవ్ గురించి మాట్లాడితే వయసు కేవలం పద్నాలుగు, కానీ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ మాత్రం ఇరవై నాలుగులా ఉంటుంది. బ్యాట్ మీద దృష్టి పెట్టినా ఫన్నీ టైమింగ్లో మాత్రం ఆడి పాడేస్తుంటాడు. అయితే రాజస్థాన్ మాత్రం ఇప్పటి వరకు మూడు మ్యాచ్ల్లో ఒకే ఒక్కదాన్ని గెలిచి టేబుల్ చివరన ఉంది. పంజాబ్ మాత్రం డబుల్ ధమాకా విన్నర్గా ఉంది. గెలవడాలు వేరే విషయం, కానీ అభిమానులను నవ్వించడం గొప్ప విషయం. వైభవ్ ముషీర్ మధ్య సరదా చాటింగ్ మాత్రం సోషల్ మీడియాలో హాటెస్ట్ హిట్ అయ్యింది. వైభవ్ బ్యాట్ ఇచ్చాడో లేదో తెలియదు, కానీ ఓ పక్క ఆట పాట, ఇంకో పక్క హ్యూమర్ షాట్తో మన హార్ట్ని గెలిచేశాడు.